Hello friends, welcome back to our channel. తన స్థాయికి మించిన ఖర్చు చేస్తున్న మాల్దీవులు తీవ్ర ఆర్థిక సంక్షోభం ముప్పు దిశగా సాగుతోందని ప్రపంచ బ్యాంకు తాజాగా హెచ్చరించింది. ప్రస్తుతం ఐదు వందల పన్నెండు మిలియన్ డాలర్లుగా ఉన్న మాల్దీవుల వార్షిక రుణ సేవల అవసరాలు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఒకటి పాయింట్ సున్నా ఏడు బిలియన్ డాలర్లకు చేరుతాయని ప్రపంచ bank country director Paris H Haddad Zervos హెచ్చరిక జారీ చేశారు. మాల్దీవులు ఆర్థిక పరంగా తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటోందని ఆయన ట్విట్టర్లో తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది ఇలాగే కొనసాగితే సంక్షోభంలో నిండా కూరుకుపోవడం తప్పదని అప్రమత్తం చేశారు. దేశ బహిరంగ రుణాల వాటా జీడీపీలో దాదాపు నూట పది శాతం మేర ఉందని మాల్దీవుల ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇటీవల ఓ ప్రకటన విడుదల చేసింది. ఈ క్రమంలో ప్రపంచ బ్యాంక్ హెచ్చరికలు రావడం గమనార్హం. మాల్దీవుల ఆదాయానికి ప్రధాన వనరు పర్యాటకం. కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ కారణంగా పర్యాటక రంగం కుదేలైంది. గతేడాది నుంచి క్రమంగా కోలుకుంటోంది. ఇంతలో భారత్తో వివాదం మొదలైంది. జూన్ ఒకటిన విడుదలైన మాల్దీవుల ఆర్థిక మంత్రిత్వ శాఖ మొదటి త్రైమాసిక రుణాల బులెటిన్ ప్రకారం బహిరంగ రుణాలు ఎనిమిది పాయింట్ రెండు బిలియన్లకు చేరుకున్నాయి. అంటే ఇది ఆ దేశ జీడీపీలో నూట పది శాతం. రెండు వేల ఇరవై మూడు చివరికి ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది బిలియన్ డాలర్లుగా ఉన్న ఈ రుణాలు రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో తొంభై పాయింట్ ఎనిమిది మిలియన్లకు చేరినట్లు మంత్రిత్వ శాఖ నివేదించిందని ప్రపంచ బ్యాంకు కంట్రీ డైరెక్టర్ ట్వీట్ చేశారు. దశాబ్దాలుగా మాల్దీవులు తన ఆదాయానికి మించి ఖర్చు చేస్తోంది. వేగంగా వ్యయం పెరగడం, సబ్సిడీలు లోటును పెంచాయి. ఇది తీవ్ర ఆర్థిక సంక్షోభానికి, అధిక రుణ భారానికి దారితీస్తుందని అన్నారు. మాల్దీవులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు వందల పన్నెండు బిలియన్ డాలర్ల వార్షిక రుణాలను చెల్లించాల్సి ఉంటుందని, ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి ఒకటి పాయింట్ సున్నా ఏడు బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని తెలిపారు. మాల్దీవులు అధిక రుణముప్పు, ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటోంది. ఇది సంక్షోభానికి దారితీస్తుందని ఆయన హెచ్చరించారు. సంక్షోభాన్ని నివారించడానికి పలు ఆర్థిక సంస్కరణలు చేపట్టాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. ప్రభుత్వ రంగ సంస్థల బలహీనతలను పరిష్కరించడం, ఆరోగ్య సంరక్షణ కోసం ఖర్చులను మెరుగుపరచడం, ప్రభుత్వ పెట్టుబడులను క్రమబద్ధీకరించడం లాంటి పనులు చేయాల్సి ఉంటుందని వివరించారు. దేశ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన పర్యాటక రంగం ఆదాయం గతేడాది చివరి నుంచి తగ్గిపోయింది అని ఆయన తెలిపారు. ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవులు మంత్రులు సోషల్ మీడియాలో చేసిన అనుచిత వ్యాఖ్యలు ఆ దేశ పర్యాటకానికి తీవ్ర నష్టం కలిగించాయి. మాల్దీవులకు బాయ్కాట్ చేయాలని భారతీయులు పిలుపునివ్వడంతో అక్కడకు వెళ్లే పర్యాటకుల సంఖ్య భారీగా పడిపోయింది. గతేడాది భారత్ నుంచి రెండు లక్షల తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మంది పర్యాటకులు మాల్దీవులను సందర్శించగా ఆ ద్వీప దేశ పర్యాటక మార్కెట్లో పదకొండు శాతం వాటాతో భారత్ అగ్రస్థానంలో నిలిచింది. రష్యా రెండో స్థానంలో, చైనా మూడో స్థానంలో కొనసాగాయి. కానీ మోదీపై అనుచిత వ్యాఖ్యల అనంతరం జరిగిన పరిణామాలతో ఇరు దేశాల మధ్య వివాదాలు మొదలయ్యాయి. దీంతో భారతీయ పర్యాటకులు ఐదో స్థానంలో నిలిచారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.